ఫస్ట్ నేను ఒకటి అడుగుతాను మిమ్మల్ని.
అడుగు.
ఈరోజు మీరు పొద్దుగా లేచినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమేం చేసిర్రో ఇంగ్లీష్ వర్డ్ వాడకుండా చెప్పాలి.
ఆ! ఆ! ఇది పెద్ద కష్టం.
ఇప్పుడు చెప్పు, కొంచెం ఫాస్ట్గా చెప్పు.
పొద్దున్న లేసిన, స్నానం చేసిన, మా అమ్మ ఊరికి పోతా అన్నది, పంపించిన, మళ్ళీ ఇంటికొచ్చిన, అన్నం వండినా, కూర వండినా, సర్ది పెట్టుకోలే, కొంచెం అన్నం తిన్నా.
ఉమ్, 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 ఉమ్. ఎందులో తిన్నారు? తిన్నారు తలే.
తలే.
ఓకే.
ఆ! సమయం ఆసన్నం అయింది అన్నట్టు పని చేసే దగ్గరికి పోవాలి. ఇక సమయం అయింది కదా అని చెప్పి వచ్చిన
ఎట్లొచ్చారు?
బండి మీద.
ఏం బండి?
ఆ?
ఏం బండి?
బండి అంటే బండే, ఇక బండి అంటాము, ఇక బండికి మళ్ళా.
<laughs> ఓకే ఓకే. తర్వాత వచ్చి ఏం చేశారు?
ఆ. వచ్చినా, పోయినా, ముఖం కడుక్కున్నా,
ఉమ్,
ముఖం కడుక్కొని జుట్టు జుట్టు సరి చేసుకున్నా.
ఉమ్,
సరి చేసుకొని ముఖం మీద కాటుక, కొంచెం <laughs>
ఉమ్, ఉమ్. <laughs> చెప్పండి కొంచెం.
<laughs>